Hi friends, welcome back to our channel. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు జారీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. తాము అధికారంలోకి వస్తే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఇక ఇచ్చిన మాట ప్రకారం కొత్త రేషన్ కార్డు జారీ కోసం కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. వాస్తవానికి సంక్రాంతి సమయంలోనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామంటూ వార్తలు వినిపించాయి. డిసెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారని, సంక్రాంతి నాటికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారంటూ గతంలో ప్రచారం జరిగింది. అయితే వివిధ కారణాలతో ఆ దిశగా అడుగులు పడలేదు. తాజాగా కొత్త రేషన్ కార్డులపై ఏపీ ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులపై కీలక వ్యాఖ్యలు చేశారు. మార్చి నెల నుంచి రాష్ట్రంలో క్యూఆర్ కోడ్లతో కొత్త రేషన్ కార్డులు అందిస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. అలాగే రేషన్ కార్డులలో మార్పులకు, చేర్పులకు అవకాశం కల్పిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సచివాలయాల్లోనూ ఈ ప్రక్రియ మొదలవుతుందని చెప్పారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగంలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు శనివారం పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డితో కలిసి పలు అభివృద్ధి పనులకు మంత్రి నాదెండ్ల మనోహర్ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం కలెక్టరేట్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మాట్లాడిన మంత్రి కొత్త రేషన్ కార్డులపై కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే నెల నుండి క్యూఆర్ కోడ్లతో కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు తెలిపారు. అలాగే వైసీపీ హయాంలో ధాన్యం రైతులకు చెల్లించాల్సిన పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల బకాయిలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చెల్లించిందని ఆయన చెప్పుకొచ్చారు. నెల్లూరు జిల్లాలోని రైతులకు అందాల్సిన రవాణా, హమాలీ ఛార్జీలను ఒకటి రెండు రోజుల్లో విడుదల చేస్తామని కూడా తెలిపారు. మరోవైపు రేషన్ కార్డు రూపురేఖల్ని మార్చాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. క్రెడిట్ కార్డు తరహాలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డు జారీ చేయాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నట్లు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. కొత్తగా పెళ్ళైన జంటలు, కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులు ఇలా దరఖాస్తులన్నీ కలిపితే కొత్తగా రెండు లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సి వస్తుందని అంచనా వేసింది. అలాగే కొత్త రేషన్ కార్డులను క్రెడిట్ కార్డుల తరహాలో డిజైన్ చేయించారు. వీటిపై ఉండే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలియజేసేలా రూపొందించారు. కూటమి ప్రభుత్వం అమలు చేయబోతున్న ఈ కొత్త ration card Q R code ration కార్డుల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.